సార్ నమస్తే సార్, మా కలష్ సీడ్స్ కంపెనీ హైబ్రిడ్ బెండలో కొత్త వెరైటీ ఇచ్చాము, పద్దెనిమిది అరవై ఎనిమిది అని, కేఎస్పి పద్దెనిమిది అరవై ఎనిమిది. ఇప్పుడు మీది నాగరాజుపల్లి కదా, ధర్మవరం.
మా ధర్మవరం మా ధర్మవరం
మీదండి?
నారాయణ.
మీది నాగరాజుపల్లి. ఓకే సార్, ఇవాళ మనం ఫీల్డ్ పెట్టాము. దగ్గర దగ్గర సరౌండింగ్ విలేజ్లో వచ్చే వాళ్ళకి నూట యాభై మంది నుంచి రెండు వందల మంది రైతులు అయితే మనకు వచ్చి చూశారు. చూసి రైతులందరూ కూడా అభిప్రాయం అయితే బాగుంది, కాపు చిక్కగా ఉంది, దగ్గరగా ఉంది.
ఇది బాగానే ఉందండి ప్రజెంట్. ఇది ఇప్పుడు
అంటే మీ అభిప్రాయం ఎట్లా ఉంది సార్ ఈ పద్దెనిమిది అరవై ఎనిమిది అనే వెరైటీ?
ఇప్పుడు ఈ విధంగా ఉంటే బాగానే ఉండిద్దండి.
సన్నగా కాయ బాగానే ఉందండి, సన్నగా మోడలుగా లావు రాకూడదు కాయ,
ఈ విధంగా కనుక ఉంటే నెంబర్ వన్. కాకపోతే తెలుపు రాకూడదు, ముందు ముందు రైతుకనే తెలుపు రాకూడదు.
సన్నగా ఉన్న కాయ రేటు బాగుపడింది, తెలుపు రాకూడదు.
ఇది చిక్కగానే ఉంది, ఉండటానికి కాపు బాగా చిక్కగానే ఉంది, చెండు ఉంది, ప్లస్ ఆకులు కూడా ఉన్నాయి కాబట్టి పర్లేదు సార్.
ప్లస్ చెండు చెండు చెండు
ఇది
ఇంకా ఇక్కడి నుంచి ఒక పదిహేను ఇరవై కోతలు అంటే గట్టిగా వస్తుందిగా.
ఆటోమేటిక్గా
ఇప్పుడు ఆల్రెడీ ముప్పై కటింగ్లు అయ్యింది ఇది.
ఇప్పుడు కోతకు రెండు కాడికి వస్తాయండి. ఎమ్మటప్పుడు ఇవి రెండు సమానంగానే ఉన్నాయి,
చెప్పు
వస్తాయి.
మీకు సార్ అట్లాగా మీరు మీకు ఎట్లా అనిపించింది? మీకు
పర్వాలేదు అనిపిస్తుంది, ఇబ్బంది లేదు, వేసుకోవచ్చు.
ఇప్పుడు మాకు బాగానే వేయచ్చు వేయచ్చు అనిపిస్తుందండి.
వెరైటీ అయితే చాలా బాగుంది కదా. ఇది వేసింది కూడా ఫిబ్రవరి ఆరో తారీఖున ఈ తోట వేసింది.
ఆహా.
ఇవాళ వచ్చేతాళ్ళకి మే మే పదకొండు.
ఇప్పుడు
ఇప్పుడు ఇవాళ మనం ఫీల్డ్ పెట్టిన రోజు ఈరోజు ముప్పై ఎనిమిది, ఇంకెక్కడి నుంచి ఒక ఇరవై పాతిక అంటే ఈజీగా వస్తుంది.
ఇప్పటికి ముప్పై కటింగ్లు అయింది.
సరే కానీ అండి, వా వానాకాలంలో అయితే ఇప్పుడు నవంబర్, మనకు నవంబర్ డిసెంబర్ అప్పుడు వానలు పడతాయి కదా,
వానాకాలం
మంచుకి మంచుకి వానకు
వేసుకోవచ్చు.
అదే మనసు మనసు వాన అవన్నీ ఉంటాయి కదా, అప్పుడు రెండు ఆటోమేటిక్ కలిసే ఉంటాయి.
కాదు, మంచుకి అవ్వాలి, బూడిద రాకుండా. ఇదిగో ఇది వస్తుంది పిలక.
అదే కదన్నా, ఇప్పుడు ఆటోమేటిక్ రెండు కలిసే ఉంటాయి మనకి ఆ రోజు.
దిగుబడి అనేది ఎట్లా ఉండిద్ది?
అదేంటి
మంచు మంచు పడితే బూడిద అనేది కామన్ సార్.
కామన్
అది
దేనికి
దిగుబడి
కామనేలే.
దానికి ఏంటంటే మనం కొంచెం మందు కొట్టుకొని కంట్రోల్ చేసుకోవాలి.
బోర్డు కొట్టుకోవాలి.
మిగతా టయాల్లో కొంచెం దిగుబడి తగ్గిపోతుంది.
దిగుబడి ఎంత ఎంత వస్తుందండి ఇది?
ఇదిగో ఈ సారాంశం అయితే అసలు మందుగా వస్తే ఆగదు, డల్ మరి అలవాటు.
ఓ పేరొద్దు పేరొద్దు. ఓకే, మీకైతే ఇప్పుడు ఈ పద్దెనిమిది అరవై ఎనిమిది వెరైటీ అయితే మీకు నచ్చింది కదా?
వేసుకోవచ్చు.
Okay, thank you sir.
Okay sir, okay.
ఎంత పెట్టారు?